హిజాబ్ నిబంధనలపై ఇరాన్ సర్కార్ కఠినంగా వ్యవహరిస్తున్న సమయంలో ఆ దేశ మహిళలు ఆగ్రహావేశాలు ఆకాశాన్నంటాయి. ఆ దేశంలో మహిళల వస్త్రధారణపై ఆంక్షలు పెట్టడం వారిలో అసమ్మతిని, అసంతృప్తిని రగిలించింది. అలాంటి వారి సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తుంది. సరిగ్గా అలాగే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పాలన ఏకపక్షంగా కొనసాగుతుంది. అక్కడ వారు అమలు చేయాలనుకుంటున్న షరియా చట్టం పూర్తిగా ఆడవారికి వ్యతిరేకంగా ఉంది. దాంతో వారికి ఏ హక్కు లేకుండా పోయింది. ఇంటి గడప దాటాలన్నా కష్టంగా మారడంతో అక్కడ మహిళలు సమాజంపై ఆగ్రహం పెంచుకున్నారు. ఒకసారి జరిగిన నిరసన ప్రదర్శనలో తాలిబాన్ అధికారులు ఉక్కుపాదంతో అణిచివేయడం వారిలో ఆవేశం కట్టలు తెంచుకునేలా చేసింది. మన దేశం విషయానికి వస్తే మొన్నటి కోల్కతా జూనియర్ డాక్టర్లపై జరిగిన పాశవిక దాడి, మహారాష్ట్రలో ఇద్దరు పసికందులపై లైంగిక దాడులతో మహిళలు ఆగ్రహంతో ఉన్నారు. తమను రక్షించలేని పాలకులపై కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇవన్నీ మహిళల్లో డిప్రెషన్ పెంచేస్తున్నాయి. గత పదేళ్లుగా గమనిస్తే మహిళల్లో కోపం బాగా పెరిగిపోయిందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. తెలియని కారణాలతో గత దశాబ్ద కాలంగా మహిళల్లో కోపం క్రమంగా పెరుగుతూ వస్తుందని అమెరికా కన్సల్టింగ్ రీసెర్చ్ సంస్థ గాలప్ చేపట్టిన సర్వేలో వెల్లడైంది. సంయమనానికి ప్రతిరూపాలైన మహిళల్లో ఆగ్రహం ఇంతలా ఎందుకు పెరుగుతుంది? మహిళల్లో చిన్న చిన్న కారణాలకి ఎందుకు కోపం ముంచుకొస్తుందన్న విషయంపై పరిశోధనలు జరిగాయి. నిజానికి గత నాలుగేళ్ల క్రితం జనాన్ని అతలాకుతలం చేసిన కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి నడుమ ఇది స్పష్టంగా బయటపడింది. ఇలా తమలో వచ్చిన ఈ మార్పును హిప్నోథెరపిస్టులతో మహిళలు సంప్రదించారు. ఏటా నూట యాభైకి పైగా దేశాలకు చెందిన ఒక లక్ష ఇరవై వేల మందిని గాలప్ సర్వే చేసింది. తమలో ఎలాంటి భావోద్వేగాలు కనిపించాయో ఈ సర్వేలో అడుగుతారు. కోపం, బాధ, ఒత్తిడి, ఆందోళన లాంటి నెగటివ్ భావోద్వేగాలు పురుషులతో పోలిస్తే మహిళల్లో ఎక్కువగా కనిపిస్తున్నట్లు ఈ సర్వేలో వెల్లడైంది. రెండు వేల పన్నెండు నుంచి బాధ, ఆందోళన లాంటివి పురుషుల కంటే మహిళల్లోనే ఎక్కువ కనిపిస్తున్నాయని ఆపై జరిగిన విశ్లేషణలో తేలింది. దశాబ్ద కాలంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక ఘటనలను పరిశీలిస్తే మహిళల్లో కోపం పెంచుతున్న విషయాలు ప్రధానంగా కనిపిస్తాయి. మహిళల్లో పెరుగుతున్న డిప్రెషన్ విషయంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెబుతుందంటే, వారు డిప్రెషన్ కు లోనైనప్పుడు అవగాహనలో విఫలమవుతారు. డిప్రెషన్ సంకేతాలను సకాలంలో అర్థం చేసుకోకపోతే పరిస్థితులు అది ఎంత ప్రమాదకరంగా మారతాయో చూపించడానికి ఐరాస అనేక పరిశోధనలు నిర్వహించింది. డిప్రెషన్ వల్ల వచ్చే సివిడి తీవ్రత విషయానికి వస్తే వ్యక్తి పురుషుడా లేదా స్త్రీయా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ అంశంపై అధ్యయనం కోసం పరిశోధకులు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు సేకరించిన డేటాబేస్ ను క్షుణ్ణంగా పరిశీలించారు. అధ్యయనం కోసం నలభై ఒక లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై మందిని పురుషులను, మహిళలను పరిశీలించారు. వీరిలో డిప్రెషన్ కారణంగా మహిళల ఆరోగ్యం తీవ్రంగా ప్రభావితమవుతుంది. Myocardial infarction, angina pectoris, stroke, heart failure, కర్ణిక దడ ప్రమాదం లాంటి కూడా పురుషులతో పోలిస్తే మహిళల్లో ఎక్కువగా కనిపించింది. ఫలితాల తర్వాత పురుషుల కంటే మహిళలు త్వరగా డిప్రెషన్ గురవుతారని పరిశోధకులు గుర్తించారు. స్త్రీల జీవితంలో గర్భధారణ సమయంలో లేదా పీరియడ్ సమయంలో హార్మోన్లలో మార్పులు సంభవిస్తాయి. ఈ దశలో మహిళలు ఎక్కువగా డిప్రెషన్ గురవుతారు. సైటాక్సిన్ వంటి ప్రమాదకరమైన హార్మోన్లు పెరుగుతాయి. ఇది నేరుగా వారి గుండెపై ప్రభావం చూపుతుంది. ప్రసవం తర్వాత కూడా మహిళలు అనేక హార్మోన్లు మార్పులకు గురవుతున్నారు. పురుషాధిక్య ప్రపంచంలో మహిళలకు పిల్లలను చూసుకోవడం అతిపెద్ద బాధ్యతగా ఉంటుంది. డెలివరీ తర్వాత ఈ రకమైన సమస్యను పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని అంటారు. ఇందులో స్త్రీలు విచారం, ఒత్తిడి, చిరాకు, కోపం వంటి మార్పులకు లోనవుతున్నారు. దాదాపు యాభై నుంచి అరవై శాతం మంది మహిళల్లో ఈ సమస్య వస్తుంది. మహిళలు పురుషుల కన్నా చాలా ఎక్కువగా సామాజిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. లింగ వివక్ష కారణంగా వారికి మానసిక ఆరోగ్య సమస్యలు తప్పడం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా దాదాపు ముప్పై కోట్ల మంది మహిళలు డిప్రెషన్తో బాధపడుతున్నారు. ఈ కారణంగా ప్రతి సంవత్సరం ఏడు లక్షల మందికి పైగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల వారిలో మరణానికి నాలుగవ ప్రధాన కారణం ఆత్మహత్య అని తేల్చారు. మానసిక ఆరోగ్యానికి చికిత్సలు ఉన్నాయి, కానీ పేద దేశాల్లో ఆ చికిత్సలు డెబ్బై ఐదు శాతం మందికి అందుబాటులో లేవు. మన దేశంలో అయితే పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసున్న ప్రతి ఏడుగురు మహిళల్లో ఒకరు ఎప్పుడూ డిప్రెషన్తో బాధపడుతున్నారు. దాంతో గత పదేళ్లలో మహిళల్లో ఆగ్రహావేశాలు పెరుగుతున్నట్లు తేల్చడం జరిగింది. లాక్డౌన్ సమయంలో ఇంట్లోని పురుషులతో పోలిస్తే మహిళలే ఎక్కువ ఇంటి పనులు చేయాల్సి వచ్చింది. దీనివల్ల ఉద్యోగం కోసం తాము కేటాయించే పని గంటలను తగ్గించాల్సి వచ్చింది. ఒక్కోసారి పురుషుల కంటే తామే ఎక్కువ పని చేస్తున్నప్పటికీ వారు ఇంటి పనులను ఎక్కువగా చూసుకోవాల్సి వచ్చింది. కొన్ని దేశాల్లో మహిళలు పురుషుల మధ్య కోపంలో వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. ఉదాహరణకు కంబోడియాలో చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ వ్యత్యాసం పదిహేడు శాతంగా ఉంది. మరోవైపు భారత్, పాకిస్తాన్లో ఈ వ్యత్యాసం పన్నెండు శాతంగా నమోదైంది. ఈ దేశాల్లో చదువుకుంటున్న, ఉద్యోగం చేస్తున్న, ఆర్థికంగా స్వతంత్రంగా ఉంటున్న మహిళల సంఖ్య పెరగడమే దీనికి కారణమని సైకియాట్రిస్టులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ దేశాల్లో పురుషాధిక్య సమాజం కొనసాగుతుంది. చుట్టుపక్కల ఉండే పురుషాధిక్య సమాజం తమ సాధికారత మధ్య వ్యత్యాసమై ఇలా మహిళల్లో కోపానికి కారణంగా మారుతుంది. పురుషులు ప్రశాంతంగా టీ దుకాణం దగ్గర విశ్రాంతి తీసుకుంటూ కనిపిస్తారు. కానీ మహిళలు బస్సు కోసమో రైలు కోసమో వేగంగా పరుగులు తీస్తుంటారు. ఇంటికి వెళ్ళి ఏం వండాలా అని ఆలోచిస్తుంటారు. కొంతమంది మహిళలు అయితే ఇంటికి వెళ్లే దారిలోనే కూరగాయలు కోయడం మొదలు పెడతారు. ఇక్కడ వారికి కుటుంబం పట్ల బాధ్యత కనిపిస్తుంది. మహిళలకు సంబంధించిన బాధ్యతలు వారిని నిత్యం అనుక్షణం వెంటాడుతుంటాయి. గతంలో తమలో కోపం గూడు కట్టుకుందని చెప్పేందుకు మహిళలు అంగీకరించేవారు కాదు. కానీ నేడు అలా కాదు, పరిస్థితి మారుతుంది. మహిళలు తమ భావోద్వేగాలను నిరభ్యంతరంగా వ్యక్తం చేయగలుగుతున్నారు. దీంతో కోపం ఎక్కువగా కనిపిస్తుంది. మహిళలు గత పదేళ్లలో స్వతంత్రంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం నేడు గణనీయంగా పెరిగింది. మహిళలు తమ జీవిత భాగస్వాములతో తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. చాలా దేశాల్లో మూడింట రెండొంతుల మంది సోషల్ మీడియా ద్వారా తమ స్థానాన్ని అంచనా వేసుకుంటున్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన అగ్రరాజ్యం అమెరికాలో కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి నడుమ మహిళలపై పడుతున్న భారం గురించి చాలా కథనాలు వచ్చాయి. అయితే మహమ్మారి వ్యాప్తి వల్ల ఇక్కడి పురుషుల కంటే మహిళల్లోనే కోపం ఎక్కువ అన్నట్లు గాలప్ వరల్డ్ పోల్లో తేలింది.
అమెరికాలో మహిళలు తమ కోపాన్ని బయటకు చెప్పుకునేందుకు సిగ్గుపడతారు. వారు తమ కోపాన్ని ఒత్తిడి లేదా బాధ రూపంలో చూపిస్తుంటారు. బహుశా అందుకే ఒత్తిడి, బాధలో పురుషుల కంటే ఇక్కడ మహిళల్లో ఎక్కువ శాతం కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లోనూ మహిళలు ఇలాంటి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. బ్రెజిల్, ఉరుగ్వే, పెరు, సైప్రస్, గ్రీస్లలోనూ పురుషుల కంటే మహిళల్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని వెల్లడైంది. బ్రెజిల్లో ప్రతి పది మందిలో ఆరుగురు తాము సర్వేకు ముందు రోజు ఒత్తిడి ఎదుర్కొన్నట్లు చెప్పారు. అయితే పురుషుల విషయంలో ఇది ప్రతి పది మందిలో నలుగురు మాత్రమే ఉన్నారు. బాధ విషయంలోనూ బొలివియా, పెరు, ఈక్వెడార్లో ఈ తేడా కనిపిస్తుంది. ఇక్కడ పురుషుల కంటే మహిళల్లో బాధలో పదిహేను శాతం వ్యత్యాసం ఎక్కువగా కనిపిస్తుంది. మహిళల్లో నెగటివ్ భావోద్వేగాలు పురుషుల కంటే ఎక్కువ ఉన్నట్లు చెప్పడం రెండు వేల పన్నెండు నుంచి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పరిస్థితి క్రమంగా తీవ్రమవుతుంది. అయితే అమెరికాతో పాటు చాలా ప్రాంతాల్లో మహిళలు నేడు ఇక చాలు అని చెప్పే స్థాయికి పరిస్థితి వచ్చింది. కొన్నిసార్లు కోపం, ఆవేశం కూడా మనకు అవసరం అవుతాయి. పనులు జరగాలంటే కొన్నిసార్లు ఇవి అవసరం. ఎవరైనా మన మాట వినాలన్నా, మనం చెప్పే దానిపై శ్రద్ధ పెట్టాలన్నా కోపం కూడా ఉండాలని నేటి తరం మహిళలు భావిస్తున్నారు.